హాయ్ ఫ్రెండ్స్, అటు KCR ఇటు KTR ఇద్దరి మధ్య వాళ్ళ పార్టీకి సంబంధించి కాకుండా బయటి విషయాలు ఏదైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఎందుకో చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. ఈ వ్యత్యాసం ఎందుకు ఏంటి అని చెప్పి అన్ని విషయాల గురించి డిస్కస్ చేస్తూ పోతే కొద్ది రోజులే టైం పడుతుంది. బట్ అంత టైం మనకు లేదు కాబట్టి ఇప్పుడు ఒక టాపిక్కే తీసుకుందాం. అదేంటి అంటే, ఆంధ్రప్రదేశ్ విషయంలో, ఆంధ్రుల విషయంలో KCR మాట్లాడే మాటలకి KTR మాట్లాడే మాటలకి ఎందుకు చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంది, అసలు నిజం ఏంటి అది ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ముందుగా KCR కొద్ది రోజుల క్రితం ఇదే జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి కావచ్చు, ఇదే తెలంగాణకు సంబంధించి కావచ్చు, మరి వాళ్ళ గొప్పతనం చెప్దామనుకున్నాడో లేదు అంటే అసలు వాస్తవం ఏంటో చెప్దామనుకున్నాడో మొత్తానికి ఒక మాట అన్నాడు. అదేంటంటే, ఏపీని ఎప్పుడో తొక్కేశాం. ఈ మాట అసలు విన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళే షాక్ అయ్యి ఉంటారు. ఎందుకంటే ఏపీని అధిగమించాం అనటం వేరు, ఏపీని ఎప్పుడో తొక్కేశాం అనటం వేరు. ఎంత డిఫరెన్స్ ఉంది ఒకసారి మీరు చూడండి. తొక్కేశాం అన్నదానికి సంబంధించేసి అధికారం ప్రదర్శించటమో లేదంటే బల నిరూపణ చేసుకోవటమో ఏదో ఒకటి పై చేయి నాదేరాబై అన్న వేలో ఫోర్స్ఫుల్గా అన్నట్టు ఉండేది. అలా కాకుండా అధిగమించామంటే ఒక ఎగ్జామ్ రాసాం, వాడు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, నాకు సెకండ్ ర్యాంక్ వచ్చింది అనుకుందాం, నన్ను అతను అధిగమించాడు, లేదా అతను చెప్పుకోవాల్సి వస్తే ఇదిగో నేను తనను అధిగమించాను, లేదా ఒక రన్నింగ్ రేస్ ఉంది, నేను ఫస్ట్ ప్లేసు ఇంకా అతను సెకండ్ ప్లేసు, నేను తనను అధిగమించి ఫస్ట్ ప్లేస్లో వచ్చాను, ఇలా కదా ఉండాల్సింది. బట్ ఎప్పుడో తొక్కేసామంటే అక్కడ కసి కనపడుతుంది. ఏంటి ఆ కసి ఏంటన్నప్పుడు అది కూడా KCR మాటలోనే మనం డిస్కస్ చేద్దాం, ఆయన అన్నవే చెప్దాం. గతంలో ఉమ్మడి పాలకులు ఉన్నప్పుడు రాష్ట్రం విడిపోతే నీటికి సమస్య అన్నారు, కరెంటుకి సమస్య అన్నారు, పాలనే చేత కాదన్నారు. పాలన బరాబర్ బ్రహ్మాండంగా చూపించాం. తర్వాత నీటికి సంబంధించి పుష్కలంగా నీరు అనేది దొరుకుతూ ఉంది, బ్రహ్మాండంగా పంటలు పండుతూ ఉన్నాయి. కోటి మూడు లక్షల ఎకరాల్లో వచ్చేసి వరి సాగు చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి చాలా తక్కువ దీనికన్నా. ఇంతకు మించి ఇంకేం కావాలా? కరెంట్ అన్నారు, మిగులు కరెంట్ అనేది చూపిస్తున్నాం ఇక్కడ. ఇంకేంటిది మాకు చేతగాంది. అందుకే ఎప్పుడో వెనక నెట్టేశాం ఆంధ్రాని అనటం వేరు కాకుండా ఎప్పుడో తొక్కేసాం అనేసాడు అనమాట. అంటే లోపల ఎక్కడో ఎవరి మీద కసి అన్నది కనపడతా ఉంది. అదేంటంటే నాకు అనిపించింది, KCR తరం వేరు, KTR తరం వేరు. సో KTR తరం గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు KCR తరానికి వద్దాం. KCR రాజకీయాల్లోకి వచ్చినటువంటి మూమెంట్లో స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పుడు తీద్దాం, అప్పుడు పక్కన పెట్టేసి ఓవరాల్గా మెయిన్గా ఎలివేట్ అయింది ఎక్కడ? టీడీపీలో. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఆ పార్టీ అధినేత ఎవరైతే ఉంటారో వాళ్ళది ఏ ప్రాంతమో కొంచెం ఆయన చుట్టుపక్కల లేదంటే ఆ పార్టీలో ఆ ప్రాంతం వల్ల హడావిడి చేస్తూ ఉంటారు, లేదంటే చుట్టుపక్కల వాళ్ళు ఏం అనకపోయినా వీళ్ళ కొంచెం డామినేషన్ నడుస్తూ ఉండేది. ఆ మూమెంట్లో నిజాలు మాట్లాడుకోవాల్సి వచ్చినట్లయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి టైంలో మర్రి చెన్నారెడ్డి హయాంలో కాకుండా, పివి నరసింహారావు హయాంలో కాకుండా, ఇంకా రిమైనింగ్ టైంలో ఎప్పుడు చూసుకున్నా సరే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయితే రాయలసీమ లేదంటే కోస్తా వాళ్ళు ఉండేవాళ్ళు. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళే ఎక్కువ పెత్తనం చలాయిస్తుండేవాళ్ళు. కానీ తెలంగాణకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి పర్సన్స్ ఉన్నా సరే మెయిన్గా ఆంధ్ర వాళ్ళే ఎలివేట్ అవుతూ ఉండేవారు అన్ని చోట్ల, ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. దాంతో ఒకంత అసంతృప్తి, అప్పటి నుంచే వీళ్ళు మన మీద పెత్తనం ఏంటన్న ఫీలింగ్ ఉండిపోయింది వాళ్ళందరికీ కూడా, ఇది రాజకీయంగా కూడా. ఇదే విషయాన్ని సామాన్య ప్రజానికానికి వాళ్ళు మన మీద పెత్తనం చేసేది ఏంటి మన ప్రాంతంలో అన్న వెలుగు తీసుకొచ్చి స్వతంత్ర తర్వాత తెలంగాణ సాధించేశారు. ఓకే, మొత్తానికి అనుకున్నది అయితే అయిపోయింది. అయితే KCR అధికారం అక్కడ కేసీఆర్ KCR యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చేసి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి గెలిచి ఉండేటప్పటికి టీడీపీలో మెయిన్గా ఎవరు? ఎన్టీ రామారావు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆల్మోస్ట్ అటు సైడ్ వాళ్ళే. దీంతో వాళ్ళు పైన చెప్పింది ఈయన పాటించాల్సి వచ్చేది. కొన్ని కొన్నిసార్లు ఈయన సొంతంగా ఏదైనా చేసారో పైన వాళ్ళు అన్నటువంటి మాటలు పడాల్సి వచ్చేది. ఆ వేలో రీసెంట్ టైమ్స్లో కూడా చంద్రబాబు నాయుడు ఏదో చెప్తూ ఉంటే KCR ఇబ్బంది పడతాం, లైక్ ఆ వీడియోలు కూడా ఏవో హల్చల్ చేశాయి. అప్పుడు చూడండి, సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరైనా సరే టిట్ ఫర్ టాట్ అన్న వేళ ఉంటారు. అదే విషయాన్ని KCR ఎన్నో విషయాల్లో ప్రూవ్ చేశాడు. ఒకప్పుడు నాకు ఇబ్బంది జరిగింది, ఇప్పుడు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నా ఈ వేళ కావచ్చు. ఒకప్పుడు నేను వాళ్ళ చేత చివాట్లు తినాల్సి వచ్చింది, ఇప్పుడు నేనేంటో చూపిస్తున్నా వాళ్ళకని ఈ వేళ కావచ్చు. ఒకప్పుడు నేనేంటో వాళ్ళకి తెలియలే, ఇప్పుడు నేనేంటో చూపిస్తున్నా ఈ వేళ కావచ్చు. ఇలా డిఫరెంట్ వేళ ఎవరి పర్సెప్షన్ వాళ్ళది. సో ఈ వేళ మొత్తానికి ఆయనకి ఆనాడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన చుట్టుపక్కల ఉన్నారో వారికి సంబంధించేసి ఆయన మైండ్లో కొన్ని ఉండిపోయింది. అందుకే సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా, మరలా చెప్తున్నా, సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా ఈ రోజు ఉన్నట్టు పదమూడు జిల్లాలకు సంబంధించిన నాయకుల గురించి కావచ్చు, ప్రాంతాల గురించి కావచ్చు, ఆయన మాట్లాడే వాటిలో ఖచ్చితంగా ఒక రకమైనటువంటి ఏదో జలస్, లేదంటే లే ఒకప్పుడు పాతరమైనటువంటి ఈయన పడ్డ ఇబ్బందులు దాని తాలూకు కసి ఉంది, అవి కనిపిస్తూ ఉండేది. అమరావతి విషయానికే తీసుకుందాం. అమరావతి శంకుస్థాపనప్పుడు ఆయన మాట్లాడింది ఏంటి? గొప్ప రాజధాని నగరాన్ని రూపుదిద్దుకోవాలి, మా సాయం ఉంటుంది అదని. బట్ మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అమరావతి సంబంధించేసి కాదు మూడు రాజధానులు అంటూ ఉన్నప్పుడు KCR ఏం మాట్లాడాడు చూడండి.
ఆ రోజే అమరావతి అసలు కరెక్ట్ కాదని అనుకున్నాము, బట్ ఇది చేస్తాగా సైలెంట్గా ఉన్నాం. ఆ రోజు మాట్లాడింది వేరు, అసలు ఈ రోజు మాట్లాడింది మొత్తం పొంతనుందా లేదు. అంటే దీని అర్థం ఏంటి, KCR ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పట్ల ఆయనకి ఒక రకమైన ఫీలింగ్ అనేది ఉండిపోయింది. అది ఇప్పటిది కాదు, కొన్ని దశాబ్దాలుగా ఆయన మైండ్లో ఉన్నటువంటి ఫీలింగ్. అదే సందర్భం వచ్చినప్పుడల్లా బయట పెడుతూ ఉంటాడు. అది ప్రేమగా అంటూ ఉన్నా సరే లోపల ఉన్నటువంటి ఫీలింగ్ ఏదో సరే బయట పెడుతూనే ఉంటాడు. ఆ వేలోనే మొన్న ఆంధ్రాని ఎప్పుడో తొక్కేసా ఉన్నటువంటి మాట. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ KTR విషయానికి వద్దాం. ఈయన అంత లాగ్ ఎక్కువ లాగలేక చెప్పాల్సిన అవసరం, సింపుల్గా తేల్చేయచ్చు. KTR ఈ తరం వాడు. ఈ తరం వాడు అంటే దాని అర్థం ఏంటి, రాజకీయాల్లోకి తాను వచ్చేటప్పటికే మహా అయితే ఒక ఐదారు సంవత్సరాలు, అది కూడా మొత్తం ఏది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న టైంలో, అది కూడా ముక్తంగా తెలంగాణ వల్లే హవా నడుస్తున్న టైం అది. ఏ మాట కాబట్టి అదైతే నిజమే. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం అధికారం చలాయిస్తూ ఉన్నా, పెత్తనం చలాయిస్తున్నా, లేని పని తలనొప్పులు రాష్ట్రం విడిపోయింది. ఇలా కాదు, వాళ్ళకి కొంచెం ఇంపార్టెన్స్ ఇద్దామనో లేదంటే చర్చ అందరం ఒకటే అని చెప్పి రియలైజ్ అయ్యారు. మొత్తానికైతే ఆ టైంలో తెలంగాణ వాళ్ళదే పై చేయిగా ఉంది. అటువంటి మూమెంట్లో KTR రావటం, తర్వాత KTR బాగా చదువుకుని ఉండటం, KTR ఫ్రెండ్స్ సర్కిల్ మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉండటం ఉండటం, అండ్ KTR వచ్చేసరికి సినీ పరిశ్రమలు అంతా కూడా చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటారు. సినీ పరిశ్రమ అనగానే గుర్తుకు వచ్చేది అందరు కూడా గోదావరి జిల్లాలు, లేదంటే కృష్ణా గుంటూరు జిల్లాలు, లేదంటే రాయలసీమ ఉన్నటువంటి ఒకటి రెండు జిల్లాలు లైక్ ఈవేలను. సో మొత్తం వాళ్ళే క్లోజ్గా మూవ్ అవుతూ ఉండటం, మెగా ఫ్యామిలీ కావచ్చు, నందమూరి ఫ్యామిలీ కావచ్చు, ఇంకా మరికొంతమంది. ఈ వేలో KTR కి ఏంటి మెయిన్గా ఎవరైతే హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారో పదమూడు జిల్లాల వాళ్ళు అందరూ కూడా ఫ్రెండ్ సర్కిల్ ఉండటం, అందరూ కూడా కేసీ KTR ని సొంత అన్నలా భావిస్తూ రామన్న రామన్న అంటూ ఉండటం. అండ్ KTR మెయిన్గా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రిలేటెడ్ మినిస్టర్ కదా, IT minister కదా. ఈ ఐటీలో ఎక్కువ వచ్చేసరికి పెద్ద పెద్ద కంపెనీలు కావచ్చు, జాబ్స్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, మొత్తం కూడా ఏపీ వాళ్ళు ఎక్కువ ఉంటూ ఉండటం. అండ్ మోర్ ఓవర్ అన్ని ప్రాంతాల వాళ్ళు ఇక్కడ ఉండేటప్పటికి ఒక ప్రాంతం మీద ఏ కొంచెం కూడా ఈయన ఆలోచించినా మైండ్ డైవర్ట్ అవుతుంది. సో అంతా ఒకటి అనుకుని ఉండటంతో ఎంఎన్సీలు ఏంటి, లేదంటే ఎంప్లాయీస్ ఏంటి, అండ్ హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్న వాళ్ళు ఏంటి, అందరూ కూడా నా వాళ్ళు అనుకుంటూ ఉంటాడు. ఇలాంటి మూమెంట్లో ఒక ప్రాంతం గురించి ఈయన ఎలా తక్కువ చేసి మాట్లాడు అస్సలు మాట్లాడు. ఒకవేళ ఇంకా ఏదైనా మాట్లాడాల్సి వస్తే ఏ ప్రాంతం అయితే ఈరోజు ఇబ్బంది పడుతూ ఉందో ఆ ప్రాంతాన్ని నేను కాపాడటానికి లేదంటే ఆ ప్రాంతాన్ని సాయం చేయడానికి ముందు రావాలి. అదే వేలో అమరావతి విషయానికి వచ్చేటప్పటికి కేంద్రం అమరావతి గురించి గతంలో ఏం మాట్లాడింది, ఇప్పుడేం మాట్లాడింది, గతంలో ఎంత నిధులు ఇచ్చింది, ఇప్పుడు ఎంత నిధులు ఇచ్చింది, అసలు ఏం జరిగింది ఏంటి అన్నప్పుడు అందుకే మన అన్నాడు అమరావతికి నీళ్లు తర్వాత మట్టి ఇవ్వటం తప్ప వాళ్ళు ఇచ్చింది ఏమీ లేదు. అక్కడ అన్యాయం చేశారు, తెలంగాణకి వరదలు వచ్చేసి ఇబ్బంది పడుతుంటే డబ్బులు ఇవ్వడం బాబు, డబ్బులు ఇవ్వటం లేదు. సో ఇక్కడ అన్యాయం చేసి అక్కడ అన్యాయం చేసి బీజేపీ వాళ్ళు చేసింది ఏమీ లేదని చెప్పేసి అప్పుడు అమరావతి మీద తనకున్నటువంటి గౌరవాన్ని బయటపెట్టాడు KTR. తర్వాత అమరావతి గురించే కాకుండా ఆంధ్రప్రదేశ్ గురించి కూడా మాట్లాడాల్సి వచ్చినప్పుడు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గురించి ఎప్పుడు మాట్లాడాల్సి వచ్చినా సరే చాలా పాజిటివ్గా KTR ఉంటాడు. ఇంటర్నేషనల్ వైజ్ సదస్సులు జరుగుతున్న మూమెంట్లో కూడా ఈరోజు హైదరాబాద్ ఇలా ఉంది అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడుని ఓపెన్గా ఒప్పుకున్నటువంటి వ్యక్తి KTR. సో ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి తరంలో అంతా ఒకటే అన్నట్టుగా ఉండాలి కాబట్టి ఆ వేలో KTR ఉన్నాడని చెప్పి నాకు అనిపిస్తుంది. సో అల్టిమేట్ కన్క్లూజన్ ఏంటి ఈరోజు అన్నప్పుడు, ఇప్పుడు KTR కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పేసి అందరి మైండ్లో కూడా ఆల్రెడీ ఉన్నాడు. ఇటువంటి మూమెంట్లో ఏదో ఒక ప్రాంతానికే పరిమితం అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంఎన్సీల దృష్టిలో, అదేవిధంగా మరికొందరు దృష్టిలో డిఫరెంట్ వేలో పర్సెప్షన్ అనేది వెళ్ళిపోద్ది. అలా కాకుండా he's unique and moreover అందరికి కావాల్సిన వాడు అన్న ఫీలింగ్ అనేది తీసుకురాగలిగితే మాత్రం సూపర్గా ఆయన కెరీర్ అనేది ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ అందరూ వాడు అనిపించుకుంటాడు. సో ఆ వేలో KTR ఉన్నాడు. KCR వచ్చేటప్పటికి మనకు తెలిసిందే కదా, దశాబ్దాలుగా ఆయన మైండ్లో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో అవే అప్పుడప్పుడు ఆయన నోట్లోంచి వస్తూ ఉంటాయి. అదనమాట ఓవరాల్గా ఆంధ్రాని ఎప్పుడో తొక్కేసామని చెప్పేసి KCR అన్న, అమరావతికి బీజేపీ అన్యాయం చేసిందని KTR అన్న, సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా ఆంధ్రప్రదేశ్ అంటే మన సొంత అన్న లేదంటే సొంత తమ్ముడు అన్న ఫీలింగ్లో KTR ఉంటున్నా, వీటి వెనుక ఉన్నటువంటి మొత్తానికి అర్థాలు ఏంటాయి అన్నప్పుడు ఇదిగో ఈ అనాలిసిస్లో మనం మొత్తం చెప్పుకుంటూ వచ్చామే అవే అన్నమాట.